దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఈరోజు విశాఖపట్నం వస్తున్నారు. ఏ మొహం పెట్టి విశాఖపట్నం వస్తున్నా అడుగుతున్నాం. ఎందుకంటే ఎన్నికల ముందు మీ ప్రభుత్వం, మీ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కూడా ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని, ఈ రాష్ట్రాన్ని ఆదుకుంటామని, స్టీల్ ప్లాంట్ని కాపాడతామని చెప్పిన వారు ఈరోజు సాయంత్రం జరిగే బహిరంగ సభలో ఒకటే అడుగుతున్నాం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయబోమని నువ్వు చెప్పాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా ఇమ్మని కోరుతున్నాం. ఈ రాష్ట్రానికి ప్రయోజనమైన పోలవరం ప్రాజెక్టుని త్వరగా పూర్తి చెప్పాలని కోరుతున్నాం. కడప స్టీల్ ప్లాంట్ నిర్మితామని చెప్పాలని చెప్తున్నాం. ఇవన్నీ చెప్పకుండా ఈ రాష్ట్రానికి వస్తే ఒకటే మా నినాదం, మోడీ గో బ్యాక్ అని చెప్తున్నాము. ఎప్పటికైనా ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో కూరుకుపోయిన ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలి. లేకుంటే మాత్రం 5 కోట్ల ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారని సందర్భంగా తెలియజేస్తారు.